సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో annadata sukhibhava పథకానికి సంబంధించి ఎట్టకేలకు మనకి టైం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన టైం అయితే రైతులందరూ కూడా అయిపోయిందనమాట. సో ఇప్పుడు ఇక మిగిలింది ఏమన్నా ఉందంటే దీనికి సంబంధించిన నిధులు విడుదల చేయడం అయితే ఉంది. రైతులకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మీరు చెప్పుకోవచ్చు అనే టైం అయితే ఇచ్చింది. ఆ టైం అయితే మనకు అయిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు నిధులు విడుదల చేసే టైం అయితే వచ్చిందనమాట. ఈ నిధులన్నీ కూడా మనకి ఎప్పుడు విడుదలవుతాయని రైతులందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం అయితే నిధులు విడుదల చేస్తామని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. శుక్రవారం అయితే నిధులు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయి. annadata sukhibhava పథకానికి సంబంధించి నిధులు అయితే శుక్రవారం అయితే విడుదలవుతున్నాయన్నమాట. సో ఇది మనకు అఫీషియల్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ ఇది. అఫీషియల్గా రాష్ట్ర ప్రభుత్వం 18వ తారీఖున annadata sukhibhava నిధులు అయితే మొదటి విడత 5,000 అయితే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉందన్నమాట. annadata sukhibhava పథకానికి సంబంధించి గతంలో కూడా వేస్తామని చెప్పేసి డేట్ అయితే మార్చేశారు, తర్వాత మళ్ళీ పొడిగించారన్నమాట. అయితే మరి ఈసారి మాత్రం అలా జరగదని చెప్పేసి అనుకుంటున్నాం, ఎందుకంటే అలా ప్రతిసారి అయితే పొడిగించుకుంటూ అయితే వెళ్ళరు కాబట్టి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.